ఓకే
ఓకే.
సో అందరికీ నమస్కారం. సో ఈరోజు district level sand committee meeting ఈరోజు చేయడం జరిగింది. సో దీనిలో భాగంగా మీకు అందరికీ తెలుసు, Government of Andhra Pradesh free sand policy తీసుకోవడం జరిగింది. సో దీని ప్రకారంగా మనము ఇప్పటిదాకా మూడు వందల ముప్పై ఐదు రూపాయలకి మనం శాండ్ ఇవ్వడం జరిగింది. ఇది ఒకే ఒక గుడికంబాలి స్టాక్ యార్డ్ లోనే మొన్నటిదాకా ఉన్నటువంటి స్టాక్ అంతా కూడా ఇవ్వడం జరిగింది. ఇంకొక ఫైవ్ థౌజండ్ టన్స్ దాకా అక్కడ ఉంది. సో అది కూడా డిస్పోజ్ చేయడం జరుగుతుంది. సో దీంతో పాటు కొత్తగా ఐదు డీసిల్టేషన్ పాయింట్స్ ని మనం ఐడెంటిఫై చేసి ఈరోజు పర్మిషన్ మనకు వచ్చింది. ఈ ఐదు డీసిల్టేషన్ పాయింట్స్ కూడా సిబిఎల్లో ఉన్నాయి మండలంలో. సో ఇక్కడ ఈ ఐదు డీసిల్టేషన్ పాయింట్స్ కి సంబంధించినటువంటి శాండ్ ఎక్స్కవేషన్, శాండ్ లోడింగ్ అంతా కూడా అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. గురువారం నుంచి we are planning to start. So ఈరోజు పర్మిషన్ వచ్చింది కాబట్టి రేపటి నుంచి వర్క్ ఆర్డర్స్ అయిన తర్వాత వాళ్ళు తీసుకుని అక్కడ బోట్స్మెన్ సొసైటీ ద్వారా తీసుకొచ్చి అక్కడ స్టాక్ పెట్టడం జరుగుతుంది. ఈ స్టాక్ పాయింట్ నుంచి ప్రజలందరికీ తీసుకొని అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. సో ఈ రోజు మీటింగ్ లో ఆ శాండ్ రేట్ ని ఫర్దర్ గా మనము తగ్గించడం జరిగింది. సో ఇది త్రీ ట్వంటీ సిక్స్ రూపీస్, మూడు వందల ఇరవై ఆరు రూపాయలకి గురువారం నుంచి ఇసుకను అందుబాటులోకి తెస్తాం. So three twenty six rupees లో ఇసుక ఖరీదు జీరో అండి, ఇసుక ఖరీదు ఏం లేదు, ఇసుక ఉచితంగా ఇస్తున్నాం. సో లోడింగ్ కానీ ఆ నదిలో నుంచి ఆ ఇసుకను తవ్వడానికి ఖర్చు నూట అరవై తొమ్మిది రూపాయలు. అలాగే సీజర్ రాయల్టీ జనరల్ గా పే చేయాలి, ఇది ఎయిటీ ఎయిట్ రూపీస్, జిఎస్టీ ఉంటుంది. ఈ స్టాట్యూటరీగా ఉన్నటువంటి ఈ ఫీజు మాత్రం కలెక్ట్ చేసి ఆ ఇసుకను మనం ఫ్రీగా ఇస్తున్నాం. సో ఇది మనము ఈరోజు డిఎల్సిలో మీటింగ్ లో అప్రూవ్ చేసుకున్నాం. సో దీంతో పాటు దీంతో పాటు ఈ మెయిన్ గా వెహికల్స్ ఏవైతే మనకి ట్రాన్స్పోర్ట్ యూజ్ చేస్తారో ఇసుక ట్రాన్స్పోర్ట్ కి, ఈ వెహికల్స్ అన్ని కూడా ఈ రోజు ఈ ట్రాన్స్పోర్టర్స్ తో మాట్లాడాం, వాళ్ళతో కూడా మాట్లాడి రేట్స్ కూడా ఫిక్స్ చేసాం. ఎందుకంటే ఎక్కడ కూడా ఎక్కువ రేట్లు కలెక్ట్ చేయకుండా డిసిషన్ తీసుకోవడం అయింది, వాళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది. సో ఫర్దర్ ఎక్కడ ఎక్కువ కలెక్ట్ చేస్తే డెఫినెట్ గా యాక్షన్ ఉంటుంది. సో దీంట్లో ట్రాక్టర్ కి వచ్చేసి పద్నాలుగు వందల రూపాయలు, సిక్స్ టైర్స్ లారీకి అయితే రెండు వేల రూపాయలు, అలాగే టెన్ టైర్ లారీకి మూడు వేల ఆరు వందలు, ట్వెల్వ్ టూ ట్వెల్వ్ టైర్ లారీకి three thousand eight forty, then sixteen tyre లారీకి ఫోర్ థౌసండ్ ఫోర్ ఎయిటీ. ఇది రేట్స్ మనం ఫిక్స్ చేసాం అప్ టు ట్వంటీ కిలోమీటర్స్ దాకా. ఇది ఒక బేస్ ప్రైస్ అన్నమాట. అంటే ఇరవై కిలోమీటర్ల దాకా ఒక బేస్ ప్రైస్ ఫిక్స్ చేస్తాం. ఆఫ్టర్ that each kilometre కి eight rupees per kilometre fix చేస్తాం. సో ఇది ఈ రేట్ ప్రజలందరికీ అందుబాటులో రేపు పబ్లిష్ చేయాలి, సో అందరికీ తెలుస్తుంది. సో ఇది కాకుండా ఇప్పుడు శాండ్కి సంబంధించి ఆన్లైన్ సిస్టమ్ మనకి సెప్టెంబర్ లెవెన్త్ నుంచి new sand policy and online booking system వస్తుంది. సో బిఫోర్ that ఈ మధ్యలో ఈ ఈ మధ్య కాలంలో ఇప్పుడు ఈ మధ్య పీరియడ్ లో మనం బుకింగ్ పాయింట్స్ ఆఫ్లైన్ లో పెడుతున్నాం. ఈ booking points Kurnool mines office లో ఒకటి ఉంటుంది. అలాగే శ్రీబెలగల్ మండల ఆఫీస్, మండల తహసీల్దార్ ఆఫీస్ దగ్గర సచివాలయం పరిధిలో ఒక పెడుతున్నాం. ఇక్కడ బుకింగ్ చేసుకున్నటువంటి వాళ్ళు బుక్ చేసుకుని అక్కడ వెహికల్ కూడా లిస్ట్ కూడా ఉంటుంది. ఆల్ వెహికల్ లిస్ట్ కూడా డిటిసి గారు పబ్లిష్ చేస్తారు. అదే వెహికల్ లిస్ట్ కూడా అందరికీ అందుబాటులోకి తెస్తాం. సో ఈ వెహికల్ రే ఈ రేట్లతో వాళ్ళు ఫిక్స్ చేసుకుంటారు. అలాగే శాండ్ కాస్ట్ పే చేసిన శాండ్ సంబంధించినటువంటి అదర్ చార్జెస్ ఏవైతే నాకు పే చేసిన తర్వాత ఆ స్టాక్ పాయింట్కి వెళ్ళేసి అక్కడ లోడింగ్ చేసుకుని ఇసుకను ప్రజలు తీసుకెళ్ళవచ్చు. So this is the basic thing ఇసుక ఇసుకకు సంబంధించి. సో ఇది కాకుండా ఇంకొక ఓపెన్ రీచెస్ కూడా ఒక మూడు ఐడెంటిఫై చేయడం జరిగింది. వాటికి ఇంకా పబ్లిక్ హీరింగ్ జరగాలి. పబ్లిక్ హీరింగ్ అయిన తర్వాత ఈసీ క్లియరెన్స్ వచ్చిన తర్వాత ఆ మూడు కూడా మళ్ళీ అందుబాటులోకి తెస్తాం. సో అల్టిమేట్ గా ఈ వెహికల్స్ కూడా స్టాండర్డ్ గా కాకుండా ఒక చోట ప్లేస్ చేయడానికి కర్నూలు, కోడుమూరు అండ్ ఎమ్మిగనూరు ఈ ప్రాంతాల్లో కొన్ని వెహికల్స్ ని ఒక చోట స్టాప్ చేయడం జరుగుతుంది. సో that ప్రజలు కూడా ఈజీగా అక్కడికి వెళ్ళి వెహికల్స్ ని ఎంగేజ్ చేసుకోవచ్చు. So this is about sand కి సంబంధించింది. డీటెయిల్డ్ గా ఈరోజు డిస్కస్ చేసి మనం జిల్లాలో ఫైనలైజ్ చేసాం. ప్రతి చోట కూడా బ్యానర్స్, ప్రతి చోట కూడా డిస్ప్లే బోర్డ్స్, ఈ రేట్ల గురించి, ఈ వెహికల్ రేట్ల గురించి డిస్ప్లే బోర్డ్స్ కూడా ప్రతి చోట మనం పెట్టడం జరుగుతుంది. Okay, so these are the things I wanted all the media and press people. So kindly ఇది ప్రజల్లోకి వెళ్ళాలి. సో ప్రజలందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇసుక చేయాలన్నదే ఉద్దేశంతోనే గవర్నమెంట్ దీన్ని స్టార్ట్ చేస్తున్నాం. సో గురువారం నుంచి మనకి అందుబాటులో ఉంటుంది ఇసుక.
చాలా సంతోషం సార్.
సో ఈ రోజు ఈ ఐదు పాయింట్లలో కూడా అరేంజ్మెంట్స్ గురించి చెప్తాను. ప్రతి ఇసుక డీసిల్టేషన్ పాయింట్ లో సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేస్తున్నాం. సీసీ కెమెరా ఫీడ్ కూడా తహసీల్దార్కి, ఆర్డీఓకి, పోలీస్ వాళ్ళకి అందుబాటులో ఉంటుంది. రెండోది, ప్రతి చోట కూడా ఐదు డిపార్ట్మెంట్ల టీం ఉంటుంది. మైన్స్, వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్, అలాగే పోలీసు, రెవెన్యూ. సో వీళ్ళందరూ కూడా అక్కడ ఒక టీమ్ గా ఉంటారు. చెక్ పాయింట్ కూడా టీం ఉంటుంది. So they will verify and C C camera recording కూడా ఉంటుంది. సో ఎటువంటి ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ లేకుండా ప్రతి డీసిల్టేషన్ పాయింట్ లో సీసీ కెమెరాస్ పెడుతున్నాం. జిల్లాలో ఇప్పుడు మనకి గుడికంబాలో కూడా స్టాక్ యార్డ్ ఉంది. ఇప్పుడు మన జిల్లాలో ఐదు స్టార్ట్ చేయబోతున్నాం డీసిల్టింగ్ పాయింట్స్. ఫైవ్ షరతులు కాదండి ఇది. సో ఒక పబ్లిక్ మనం ఇసుకను ఫ్రీగా ఇస్తున్నాం. కాకపోతే ఇసుక నదిలోంచి తీసుకొని రావాలి. సో దీనికి ఒక కాస్ట్ ఉంటుంది. తీసుకొచ్చిన తర్వాత ఏం చేయాలి, దాన్ని అది తెచ్చుకున్న లారీలోకి ఎక్కించాలి.
అర్థమైందండి? అది ఆ బోర్డు మీకు చె- చెప్- నేను మీకు అదే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇసుకని తవ్వడం తవ్వడానికి ఒక ఏజెన్సీ ఉంటుంది, వాళ్ళు తవ్వి తీసుకొచ్చి ఒక చోట పెడతారు అక్కడ స్టాక్ పాయింట్ లో. అక్కడ దాన్ని తీసుకొచ్చి మళ్ళీ వెహికల్లో వేయడానికి లేబర్ కావాలి. సో దీనికి ఒక థర్టీ రూపీస్ కావాలి. ఇసుకని తీసుకురావడానికి ఒక one forty one forty five rupees అవుతుంది. సో ఇది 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 అయిన తర్వాత జనరల్ గా ఇసుకని మనం అమ్మినప్పుడు గవర్నమెంట్ కి జిఎస్టీ కట్టాలి. జిఎస్టీ, రాయల్టీ, సీనరేజ్ ఇవి ఇవి చట్టపరంగా మనము ఖచ్చితంగా ఒక వినియోగదారుడు వాటిని మనము ఆ, ఖచ్చితంగా భరించాలి కాబట్టి వాడు ఆ ఖర్చు కూడా బోర్డు పెడతాం. సో ఇసుకకు సంబంధించి ఎటువంటి పార్ట్ లేదు, రిమైనింగ్ అంతా కలిపి చేస్తున్నాం. లాస్ట్ మనకి ఇసుక కాస్ట్ ఎంత ఉంది?
Six twenty.
Six twenty five rupees ఉండింది లాస్ట్ టైం మనం చేసినప్పుడు. ఇంతకు ముందు మనం ఇది తీసుకురానప్పుడు సిక్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది. నా మన జిల్లాలో ఇప్పుడు మనము త్రీ థర్టీ సెవెన్ ఫైవ్ దాకా మొన్నటి దాకా ఇచ్చాం. ఇప్పుడు ఫర్దర్ గా ఇంకొక నైన్ రూపీస్ తగ్గించి త్రీ ట్వంటీ సిక్స్ రూపీస్ కి మనం ఇప్పుడు మళ్ళీ ఇసుకని ఈ రోజు గురువారం నుంచి మనం అందుబాటులోకి తెస్తాం. అసలు చెప్పలేదు గవర్నమెంట్. గవర్నమెంట్ చెప్తుంది ఇసుక ఫ్రీగా ఇస్తున్నాము, ట్రాన్స్పోర్టేషన్ కాదు. ట్రాన్స్పోర్టేషన్ వెహికల్ వాళ్ళే తెచ్చుకోవాలి, వెహికల్ ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు వాళ్ళే భరించాలి. ఓకే, ఇది వెరీ వెరీ క్లియర్ గవర్నమెంట్ నుంచి. రేపు మండే నుంచి కానీ ట్యూస్డే నుంచి కానీ వాళ్ళు స్టార్ట్ చేస్తారు ఇసుక తీయడము. తీసిన తర్వాత గురువారం దాకా కొంత స్టాక్ పొజిషన్ అవుతుంది. యావరేజ్ గా ఒక మూడు వేలు నాలుగు వేలు tons I'm expecting per day. So that ఈ మూడు రోజుల్లో ఒక టెన్ థౌసండ్ టన్స్ వస్తుంది. గురువారం నుంచి మనం ప్రజలకి ఇవ్వడం స్టార్ట్ చేస్తాం. Stock point, desiltation point, stock point ఎక్కడ జరుగుతుందో అక్కడే ఉంటుంది. అందుకే రేట్ తగ్గించాము టెన్ రూపీస్. ఎద్దుల బండ్లు చిన్న చిన్న ఉంటాయి కదా, ట్రాక్టర్ కాకుండా చిన్న వాడికి ఉంటే పబ్లిక్ గా థర్డ్ స్ట్రీమ్ దాకా వాగులు వంకలు ఏదైనా ఉంటే అది ఫ్రీగా తీసుకెళ్ళవచ్చు, దానికి ఇబ్బంది లేదు. That is already approved by the government. Tractor కాదు, మిగతా చిన్న బండ్లు ఉంటాయి కదా. ఓకే, ఇప్పుడు ఈ డీసిల్టేషన్ పాయింట్స్ కానీ అన్ని చోట్ల ఇల్లీగల్ లేకుండా స్టార్ట్ చేస్తున్నాం. ఇది కాకుండా ఎక్కడైనా జరిగితే ఇన్సిడెంట్స్ వచ్చినప్పుడు చాలా వరకు మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాడులు చేస్తున్నారు. ఇప్పటికి చాలా ఎంత పడ్డారు ఇప్పటికి మీరు? Fifteen lakh fifteen lakhs tons.
Penalty.
So penalty fifteen lakhs వేసాము,
Five thousand.
Five thousand seize కూడా చేసాం ఈ ఈ మధ్య కాలంలో. Okay, so we are starting desilting point లో స్టార్ట్ చేస్తున్నాము. రెండు రోజులు నడిచిన తర్వాత then we'll decide it, because అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి తేవడం కూడా ట్రాన్స్పోర్ట్ మళ్ళీ రేట్ పెరుగుతుంది. సో ఒక యూనిఫామ్ లో జనాలు ఒక రేట్ ఉండాలని ఉండడానికి ప్లాన్ చేస్తారు. ఎందుకంటే ఒక చోట ఐదు వందలు, ఒక చోట మూడు వందలు ఇలా అమ్మడానికి మనకి ఇబ్బంది అవుతుంది, అంటే బాగుండదు కాబట్టి జనరల్లీ ఒక యూనిఫామ్ రేట్ ఉండాలి కాబట్టి సీసీల పాయింట్ లో పెట్టాము. ఇన్ కేస్ ఇంకా ఒక వన్ మంత్ టూ మంత్ చూసిన తర్వాత ఫర్దర్ టేక్ కాల్ అన్నా. ఇప్పుడు దీనికి సంబంధించి ప్రెస్ వాళ్ళందరూ జనరల్ గా మీరు వాట్సాప్ వీటిలో పెడుతుంటారు. ఇది కాకుండా ఒక టోల్ ఫ్రీ నెంబర్ తీసుకున్నాం. టోల్ ఫ్రీ నెంబర్ నోట్ చేసుకోండి, eighteen hundred four twenty five six zero four two.
ఎయిటీన్ హండ్రెడ్ అంటే one eight double zero four twenty five six zero four two. ఇది district specific toll free number పెడుతున్నాం. ఎటువంటి కంప్లైంట్ అయినా దీంట్లో మీరు చేయొచ్చు. ఇది కాకుండా మెయిల్ ఐడి కూడా డిఎంజీ మీకు ఇస్తాము. D M G D M G O Kurnool sand complaints at rate of my Yahoo dot com ఒక మెయిల్ ఐడి కూడా పెట్టాం. ఈ రెండింటిలో దేనికి వచ్చినా కూడా డెఫినెట్ గా వీళ్ళు రెస్పాండ్ on that department respond అవుతుంది. అలాగే పోలీస్ కూడా చెక్ పాయింట్ లో ఉంటారు, ఎస్డిపి టీమ్ కూడా ఉంటుంది, సీసీ కెమెరాస్ కూడా పెడుతున్నాం. ఓకే, ఇది అదర్ దాన్ ఈ పాయింట్స్ కాకుండా ఎక్కడైనా జరుగుతూ ఉంటే మీరు మా దృష్టికి తీసుకొస్తే డెఫినెట్ గా యాక్షన్ తీసుకుంటాం. ఇప్పుడు ఎక్కడైనా స్టాక్స్ ఉన్నా కూడా they are raiding and they are already. ఈ రెండు నెలల్లో చాలా వరకు చూశాను, చాలా చోట్ల కూడా ఫైవ్ థౌసండ్ టన్స్ సీజ్ చేశారు. అది గవర్నమెంట్ ఆఫీస్ కి వాడిగా ఇచ్చేసాం అదంతా కూడా. ఈవెన్ ఫిఫ్టీన్ లాక్స్ దాకా ఫైన్ కూడా వేసినట్టుగా డీడీ గారు చెప్తున్నారు. ఓకే ఓకే thank you అండి. ఇదొకటి. రెండో పాయింట్, ఎలక్షన్ సంబంధించి ఒక పాయింట్ మీ ద్వారా పబ్లిక్ ప్రజలందరికీ చెప్పడం ఏంటంటే, ఇప్పుడు మనకి summary revision, special summary revision మనకి స్టార్ట్ అయింది. సో రేపు ట్వంటీ ఎయిత్ అంటే నిన్నటి నుంచి కూడా హౌస్ టు హౌస్ బిఎల్ఓలు అందరూ తిరుగుతున్నారు. సో ప్రజలందరూ కూడా ఆ హౌస్ టు హౌస్ కి బిఎల్ఓస్ వచ్చినప్పుడు ఈ ఓటర్ లిస్ట్ అప్డేషన్ కి సహకరించాలి. సో బిఎల్ఓ ప్రతి ఇంటికి వచ్చి చెక్ చేసుకుంటారు. దీంట్లో ఎవరైనా కొత్త ఓటర్లు కావచ్చు, లేదంటే ఏదైనా మార్పులు చేర్పులు, ఏదైనా తప్పులు కానీ ఏదైనా ఉంటే ఓటర్ కార్డులో కానీ లిస్ట్ లో కానీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలా అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ వాటిని వెరిఫై చేసిన తర్వాత ఫైనల్ గా మళ్ళీ మనం ఓటర్ లిస్ట్ ను అప్డేట్ చేయడం జరుగుతుంది. అది ట్వంటీ ఎయిత్ నుంచి మనకి నైన్టీన్త్ టెన్ దాకా అంటే అక్టోబర్ నైన్టీన్ దాకా ప్రీ రివిజన్ యాక్టివిటీస్ జరుగుతాయి. ఇది అయిన తర్వాత ఇది అయిన తర్వాత మళ్ళీ డ్రాఫ్ట్ పబ్లికేషన్ చేస్తాం. దాంట్లో క్లైమ్స్ అండ్ అబ్జెక్షన్స్ మనం రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. ఇప్పటి కొత్త ఓటర్లు ఇంకా కొంతమంది ఈ ఇయర్ లో మనకి ఎయిటీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా మళ్ళీ అప్లై చేసుకొని ఈ next month next year January sixth అంటే జనవరి ఫస్ట్ క్వాలిఫైయింగ్ డేట్ మనకి first one one two thousand twenty six twenty five. Then ఆ తర్వాత మళ్ళీ మనము ఆరో తారీఖు జనవరి ఆరో తారీఖున మీ లిస్ట్ కూడా మళ్ళీ పబ్లిష్ చేయడం జరుగుతుంది, ఫైనల్ లిస్ట్. సో కొత్త ఓటర్లకు విజ్ఞప్తి ఏంటంటే అందరూ ఎన్రోల్ చేసుకోండి, ఫామ్ సిక్స్ క్లైమ్స్ పెట్టుకోండి. అలాగే ఏదైనా చేంజెస్ కావాలన్నా ఫామ్ ఎయిట్ మీరు అప్లై చేసుకోవచ్చు. Thank you thank you. Yeah so మనకి ట్వంటీ ఎయిత్ ట్వంటీ ఫస్ట్ ఈ రెండు రోజుల్లో పత్తికొండ, ఆస్పరి, హాలహర్వి అండ్ హోల్గుందలో వర్షం లేదు కానీ ఇష్యూ అయింది. బట్ గోనెగండ్ల ఈ ఏరియాలో ఒక ఏడు మండలాల్లో ఒక four thousand five hundred hectares లో పంట నష్టం అయిందండి. మెయిన్ గా కాటన్ అండ్ అదర్ క్రాప్స్ అన్ని కూడా కొంతవరకు వాటర్ లో మునిగి ఉన్నాయి. సో ఈ రెండు రోజులు ఎస్టర్డే అందరు ఎంఏఓలు, తహసీల్దార్స్, ఈవెన్ జేసీ గారు అందరూ కూడా వెళ్ళొచ్చారు. సో పంట నష్టం ఎక్కడైనా జరిగి ఉందన్నది ఈ రోజు మళ్ళీ ఈ రోజు మనకంతా కూడా ఎండలు వచ్చాయి. సో ఈ రోజు మళ్ళీ ఒకసారి ఆ సబ్మర్జెన్స్ వాటర్ అంతా రిసీడ్ అయిన తర్వాత ఆ దాన్ని బట్టి డ్యామేజ్ మనము ఎన్యూమరేట్ చేస్తాం. ఆ రైతులకు సంబంధించి ఆ డ్యామేజ్ ఏదైతే ఉందో అదంతా కూడా మళ్ళీ నష్టపరిహారం కోసం గవర్నమెంట్ ప్రపోజల్ పంపించడం జరుగుతుంది. యా ఇంకొకటి అది కూడా చెప్తాను. సో రేపు ఆ గవర్నమెంట్ రేపు ట్వంటీ థర్డ్ సో ట్వంటీ థర్డ్ మొత్తం మనకి జిల్లాలో ఉన్నటువంటి నాలుగు వందల ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలు అన్నింటిలో కూడా గ్రామ సభలు ఒకే రోజు రేపు మనము స్టార్ట్ చేయబోతున్నాం. సో ఈ గ్రామ సభలకి కాన్సెప్ట్ ఏంటంటే స్వర్ణ గ్రామ పంచాయత్ అనే కాన్సెప్ట్ తో సో ఒక నాలుగు థీమ్స్ తీసుకొని ఈ నాలుగు థీమ్స్ ని అన్ని విలేజ్ల్లో ఏ విధమైన స్టేటస్ లో ఈ నాలుగు థీమ్స్ ఉన్నాయి, ఏ విధంగా ఈ రెజల్యూషన్స్ మనం పాస్ చేసుకొని ఒక ప్లానింగ్, విలేజ్ ప్లానింగ్ ఒకటి రెడీ చేసుకొని దీని ద్వారా మండల్ ప్లాన్, డిస్ట్రిక్ట్ ప్లాన్ కూడా మనం డెవలప్ చేసుకుంటాం. సో ఇది గ్రామ సభ రేపు అన్ని చోట్ల ట్వంటీ థర్డ్ అన్ని గ్రామ పంచాయతీ జరుగుతుంది. ప్రతి గ్రామానికి ఒక స్పెషల్ ఆఫీసర్ మనం అపాయింట్ చేస్తున్నాం. గ్రామ సభల్లో honourable M Ps, honourable M L As and M P T C, Z P T C అందరినీ కూడా రిక్వెస్ట్ చేశాం. అలాగే ప్రజలందరినీ కూడా ఓటర్ గా లేదు మైనర్ మైనర్ గా అయినటువంటి ప్రతి వ్యక్తి ఎవరైనా సరే గ్రామ సభలో పార్టిసిపేట్ చేయొచ్చు. సో ఈ గ్రామ సభలో విలేజ్ కి సంబంధించి ముందు హౌస్ హోల్డ్ ఎసెన్షియల్స్ అంటారు. అంటే హౌస్ హోల్డ్ అంటే ప్రతి ఇంటిలో కూడా ప్రతి ఇంటికి ఉన్నటువంటి వాటర్ కావచ్చు, ఎల్పిజి కనెక్షన్ కావచ్చు. సో ఈ నా ఈ ఈ ఐటమ్స్ అన్ని ఉన్నాయా లేదా చెక్ చేసుకుంటాం. ప్రతి హౌస్ హోల్డ్ కూడా హౌస్ హోల్డ్ ఎసెన్షియల్స్ ఉన్నాయా లేదా చెక్ చేసుకుంటాం. సెకండ్, లేని వాళ్ళది నమోదు చేసుకుని అంటే లేని వాళ్ళ లిస్టు రెడీ చేసుకుంటాం. సెకండ్ థీమ్ వచ్చేసి basic things of the village, అంటే విలేజ్ కి సంబంధించినటువంటి బేసిక్ థింగ్స్. విలేజ్ కి వాటర్ సోర్స్ ఉందా, విలేజ్ కి సంబంధించి మిగతా ఐటమ్స్ అన్ని ఏ విధంగా ఉన్నాయి, శానిటేషన్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, అలాగే other things, solid waste management, liquid waste management, ఇవన్నీ ఎలా ఉన్నాయి. షెడ్స్ మనం చాలా వరకు అన్ని గ్రామాల్లో షెడ్స్ మనం కట్టాం, ఎక్సెప్ట్ మన జిల్లాలో ఒక యాభై రెండు తప్ప మిగతా అంతా ఆల్రెడీ కట్టి ఉన్నారు, ఆపరేషనలైజ్ ఉన్నాయి. సో వాటన్నిటిని ఆపరేషనలైజ్ చేసుకోవాలి. అలాగే లిక్విడ్ మేనేజ్మెంట్ కి డ్రైన్స్ కానీ ఇవన్నీ రిక్వైర్మెంట్ ఏముంది, ఎన్ని రిక్వైర్మెంట్ ఉంది, ఎంత ఖర్చు అవుతుంది కూడా ఆ రోజు గ్రామ సభలో డిస్కస్ చేసుకుని ఒక ఐటమ్ ఆఫ్ లిస్ట్, అంటే ఈ విలేజ్ కి ఈ థీమ్ లో ఏమేమి పెండింగ్ ఉన్నా ఏమేమి చేయాలనేది రెడీ చేసుకుంటాం. Then మూడోది కనెక్టివిటీ, అంటే ఆ గ్రామానికి రోడ్స్, అంటే ఆ గ్రామానికి రెండు రకాల రోడ్స్ ఉంటాయి. ఒకటి ఇంటర్నల్ గా స్ట్రీట్ ఇంటర్నల్ రోడ్స్ ఒకటి, రెండవది మెయిన్ రోడ్ నుంచి లింక్ అప్, ఒక విలేజ్ నుంచి విలేజ్ కావచ్చు, విలేజ్ నుంచి మండల్ కావచ్చు, ఈ అప్రోచ్ రోడ్స్. ఇప్పుడు దీనికి సంబంధించి కూడా ఆ రోజు రిజల్యూషన్ పాస్ చేసుకుంటాం. ఆల్రెడీ మనకి జిల్లాలో ఒక అరవై కోట్లతో we are plan for internal C C roads and approach roads. దీనిలో ప్రాధాన్యత ఎక్కడైతే రోడ్స్ ఇప్పటివరకు వేయలేదో అటువంటి గ్రామాలు వాటికి సంబంధించి శాంక్షన్స్ కూడా ఈ రెజల్యూషన్ అయిన తర్వాత శాంక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒక సిక్స్టీ క్రోర్స్ దాకా ప్రతిపాదనలు రెడీ చేయమని చెప్పాం. సో అవి కూడా ఈ గ్రామ సభల్లో అవుతాయి. ఇది థర్డ్ థీమ్. ఫస్ట్ థీమ్ వచ్చేసి household theme, household essentials అంటాం. సెకండ్ థీమ్ వచ్చేసి విలేజ్ ఎసెన్షియల్స్. థర్డ్ థీమ్ వచ్చేసి మనకి కనెక్టివిటీ, రోడ్ కనెక్టివిటీ. సో వీటితో పాటు ఫోర్త్ థీమ్ ఫోర్త్ థీమ్ కూడా సో ఆ గ్రామానికి సంబంధించి ఫ్యూచర్ ప్లానింగ్ కానీ ఇవన్నీ కూడా ఒకసారి వెరిఫై చేసుకొని రేపు గ్రామ సభలో రెజల్యూషన్స్ పాస్ చేసుకుని ఆ విలేజ్ కి ఉన్నవేంటి, లేనివేంటి, లేని వాటికి సంబంధించి ఎస్టిమేట్స్ అవి ఎక్కడెక్కడ ఏ ఏ స్కీమ్ లో మనం పెట్టుకోవాలి, ఎక్కడి నుంచి దానికి మనం ఫండ్స్ సమకూర్చుకోవాలన్నది డిసిషన్ తీసుకుని దాని ద్వారా మండల్ ప్లాన్, డిస్ట్రిక్ట్ ప్లాన్ కూడా రెడీ చేసుకుంటాం. సో మేజర్ గా ఇది గవర్నమెంట్ ఉద్దేశం, గ్రామ సభల ఉద్దేశము.
ఒకేసారి అన్ని చోట్ల అన్ని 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 పంచాయతీల్లో చేస్తాం.
అందరికీ good afternoon అండి. Yesterday under the chairmanship of uh, Collector sir, yesterday under the chairmanship of Collector sir, we had N C O D meeting. N C O D అంటే narcotics coordination meeting, anti narcotics force ఎట్లా ఫంక్షన్ అవ్వాలి అనే దానికి కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చి Honourable Union Home Minister Amit Shah sir around three years ago దానికి కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారు, ఫోర్ లెవెల్స్ లో ఫంక్షన్ అవ్వాలి అని. Central level Union Home Minister and Special Secretary Internal Security. At state level there is Chief Secretary. At district level, Collector or District Magistrate is the chairman of that committee. Committee main ఉద్దేశం ఏంటంటే N C O D name itself same coordination. There are several departments which are involved in anti-narcotics operations. Police comes in for enforcement, health, agriculture, forest. వీళ్ళందరికీ వేరే వేరే రోల్స్ ఉన్నాయి. నిన్న వీళ్ళందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. దానికి అందరికీ క్లియర్ డైరెక్షన్ ఇచ్చారు collector sir. I spoke all of them. Agriculture వాళ్ళు, ఫారెస్ట్ వాళ్ళు ఎక్కడ ఇట్లాంటి ప్లాంటేషన్ లేదు అని వెరిఫై చేయడానికి there are been very sporadic cases here and there. ఒక ట్వంటీ ప్లాంట్స్ పెట్టుకున్నారు, ఒక థర్టీ ప్లాంట్స్ పెట్టుకున్నారు ఒక మిర్చి పంట మధ్యలో, అట్లాంటి కేసెస్ here and there తప్ప there is no major cultivation of ganja in the district, fortunately for now. But still ఇంకా ఎన్ఫోర్స్మెంట్ స్ట్రిక్ట్ చేసి అక్కడక్కడ స్పోరాడిక్ కేసెస్ ఏమొస్తున్నాయో కొంతమంది బయట నుంచి తీసుకొచ్చి there is sale here. కొన్ని అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గర కొన్ని కేసెస్ రిపోర్ట్ అయ్యాయి. అవి కూడా రికర్ అవ్వకుండా ఏమేం చేయాలి, ఏం స్టెప్స్ తీసుకోవాలి అని నిన్న అందరికీ చెప్పడం జరిగింది. ఆర్టీసీ కూడా నిన్న ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కలెక్టర్ సార్, ర్యాండమ్ గా బస్సెస్ వెరిఫై చేయండి, because source is not here, source is definitely coming from outside. So మనం మన డిస్ట్రిక్ట్ బోర్డర్స్ కనుక కొంచెం సెక్యూర్ చేసుకుంటే this sporadic instances whichever are happening also will not be there. దీనికోసం పోలీస్ నుంచి కూడా there is a special task force formed under the in-chargeship of an inspector and two S Is. వీళ్ళు కూడా రెగ్యులర్ గా ఈ కేసెస్ ఏమొస్తున్నాయి, not just booking cases, దీనిలో కన్విక్షన్ కూడా వచ్చేలాగా వాళ్ళు ఎలా అయినా under N D P S Act remand is minimum for sixty days, that itself is a tough provision. ఇది కాకుండా శిక్షలు కూడా అన్ని those are all five years or above sentences. So అన్నిటిలోనూ కన్విక్షన్ వచ్చేలాగా కోఆర్డినేషన్ చేయడం కోసం దానికి కూడా టాస్క్ ఫోర్స్ క్రియేట్ చేయడం జరిగింది. So we'll make sure that C M sir has instructed in the review that was conducted on fifth August that ganja must be eradicated with objective timeline. Random గా ఎన్ని రోజుల్లో చేస్తామండి అని చెప్పకుండా ఆబ్జెక్టివ్ టైమ్ లైన్ ఇవ్వండి అన్నారు. For us we said sir ఇక్కడ ఇన్సిడెన్సెస్ తక్కువ కాబట్టి in an year maybe we'll try to make the ganja eradication a possibility and cases zero తీసుకొస్తామని promise చేయడం జరిగింది. We are working towards.